హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను పొట్లకాయ పాలు పోసి కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. పొట్లకాయ ఫస్ట్ పైన కొంచెము వైట్గా ఉంటుంది, అది మంచి చాక్తో అయినా లేకపోతే ఒక స్పూన్తోనైనా ఇలా గీరి తీసేసేయాలి. పొరలాగా ఇలా వస్తుంది. తర్వాత మంచిగా వాష్ చేసుకోవాలి. లోపల సీడ్స్ ఏమైనా ఉంటే తీసేసి ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ పొట్లకాయ మాత్రం చాలా లేత తీసుకోవాలి. తెచ్చినాక ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకోవాలండి. ఎక్కువ డేస్ తర్వాత వండితే అది ఉడకదండి, బాగా గట్టిగా ఉంటుంది. ఫ్రెష్గా వండుకోవాలి, లేత తీసుకొచ్చుకోవాలి. పొట్లకాయ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. అలా చేసుకుంటే ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఒక ఆనియన్ తీసుకున్నానండి, పెద్ద ఆనియన్. అలాగే పచ్చిమిర్చి ఒక 4 మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మంచి కలర్ వచ్చాక ఇప్పుడు అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసి కలుపుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో చిల్లీ పౌడర్ కూడా కొంచెం వేస్తున్నానండి. నేను ఆల్రెడీ సోరకాయ పాలు పోసి కర్రీ చేశాను, షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, చాలా బాగుందండి. అది మొత్తం పచ్చిమిర్చితో చేశాను. ఇప్పుడు ఇది కొంచెం చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇది కూడా మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను ఇది అది ఎలాగో పచ్చిమిర్చితో చేశానని ఇది కొంచెం చిల్లీ పౌడర్తో చేస్తున్నాను. కలరు డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మంచిగా కలిపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి ఇప్పుడు మంచిగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. మంచిగా నీట్గా ఇలా సీడ్స్ తీసి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మంచిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను 2 పొట్లకాయలు తీసుకున్నానండి, కొంచెం మీడియం సైజువి, కొంచెం లావుగానే ఉంది, మరీ లేతగా ఏం లేదు. బాగా మంచిగా కలిపేసుకోవాలి మొత్తము. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మంచిగా పట్టే వరకు కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. మంచిగా ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచిగా మగ్గాక ఇప్పుడు మనము కారము అలాగే ఉప్పు మసాలా కారం వేస్తున్నానండి. ఇది సాంబార్ కారం అని కూడా అంటారు. ఇందులోనే వెల్లుల్లి, మనం మెంతులు, జీలకర్ర ఇలా ధనియాలు వేసి పట్టిస్తాం కదా, అది వేస్తున్నాను. అందుకే మళ్ళీ ధనియాల పొడి వేయలేదు. మీరు నార్మల్ కారం వేస్తే ధనియాల పొడి ఖచ్చితంగా ఒక స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ కూడా సరిపడా వేసి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని మంచిగా ఉప్పు కారం అవన్నీ బాగా మగ్గించుకోవాలి. మనకి ముక్కలకి పట్టేలాగా పొట్లకాయ ముక్కలకి బాగా మగ్గించుకున్నాక అప్పుడు పాలు పోసుకోవాలి. ఆల్మోస్ట్ బాగా ఉడికాకే పాలు పోస్తున్నాను. బాగా మగ్గాక మనం మంచిగా బాగా వేడి చేసుకొని మంచిగా చల్లార్చుకున్నవి ఒక గ్లాస్ అన్ని అలా పాలు తీసుకోవాలి. మంచిగా ఒక పెద్ద గ్లాస్ అన్ని. మీకు బాగా గుజ్జుగా కావాలంటే పాలు ఎక్కువగా పోసుకోండి. మీకు నార్మల్గా కర్రీలాగా ఇగురులాగా దగ్గరికి కొంచెం రావాలనుకుంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేను దగ్గరికి ఇగురులాగా అలా చేస్తున్నాను. బాగా చపాతీలోకి అలా తినాలనుకుంటే జొన్న రొట్టెలోకి అలా చాలా బాగుంటుంది. ఎక్కువ పాలు పోసుకుంటే బాగా గుజ్జులాగా అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను కొన్ని పాలు పోసాను, మొత్తం ముక్కలకి మునిగే వరకు అలా పాలు పోసి ఇంకా మనం మామూలుగా ఎక్కువ కలపొద్దు, జస్ట్ అలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా ఆ పాలు బాగా ముక్కలకి పట్టేస్తుంది, మంచిగా ఉడుకుతుంది మిగతా మొత్తం పొట్లకాయ మంచిగా.
చూడండి, మంచిగా ఉడికింది. పాలు కూడా ఏం విరగలేదండి. నేను సోరకాయ కర్రీలో కూడా అస్సలు పాలు విరగలేదు, మంచిగా ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకొక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే ఇంకా మంచి కర్రీ రెడీ అవుతుంది. చపాతీలోకైనా రైస్లోకైనా మంచి జొన్న రొట్టెలోకైనా సూపర్గా ఉంటుంది. వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పొట్లకాయ కూడా బీరకాయ సోరకాయ లాగా మంచిగా ఇలా చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.